నాగిరెడ్డిపల్లి గ్రామ సర్పంచ్ అభ్యర్థి ప్రజల్లో విస్తృత ప్రచారాన్ని నిర్వహించారు. తనను గెలిపించాలని కోరిన సురేష్ రెడ్డి.
యాదాద్రి భువనగిరి జిల్లా భువనగిరి మండలం కాంగ్రెస్ పార్టీ బలపరిచిన నాగిరెడ్డిపల్లి గ్రామ సర్పంచ్ అభ్యర్థి రావి సురేష్ రెడ్డి నాగిరెడ్డిపల్లి గ్రామ ప్రజలకు విజ్ఞప్తి చేశారు. తనకు వచ్చిన బ్యాటు గుర్తుపై ఓటు వేసి ఒక్కసారి అవకాశం ఇచ్చి న్యాయం చేయాలని ప్రజలను కోరారు. కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా గుర్తించి ఇచ్చిన స్థానిక ఎమ్మెల్యే కుంభం అనిల్ కుమార్ రెడ్డి, మాజీ సర్పంచ్ శివరాజు గౌడ్ ఆశీస్సులతో గెలిపిస్తే గ్రామాన్ని అభివృద్ధి చేసి చూపిస్తానని ప్రసంగించారు సురేష్ రెడ్డి. ఈ కార్యక్రమంలో వార్డు మెంబర్లు వెంకటేష్ యాదవ్, శేఖర్ అభివృద్ధిలో ముందుంటామని తెలిపారు.
మీకు పెన్షన్ వస్తుందా? వస్తుందా? ఇంకేం కావాలన్నా చెప్పండి, చేస్తాం మేము. మీ ఊరికి రోడ్లు కానీ, ఇందిరమ్మ ఇండ్లు కానీ, రేషన్ బియ్యం కానీ, కరెంట్ కానీ అన్ని ఫ్రీగా వస్తున్నాయా? ఇప్పుడు కరెంట్ ఫ్రీ వస్తుందా?
వస్తుంది.
అది మన రేవంత్ అన్ననే చేసిండు కాబట్టి ఇప్పుడు అనిల్ అన్న కూడా మా అన్నయ్యనే కాబట్టి మీ ఊరికి ఏం కావాలన్నా మేము చేస్తాం. సన్న బియ్యం వస్తున్నాయిగా మీకు?
వస్తుంది.
వస్తున్నాయమ్మా బియ్యం? సన్న బియ్యం.
గుర్తుంచుకో, బ్యాట్ గుర్తుకి ఓటెయ్యు.
సన్న బియ్యము రెండు వందల ఇంత పిల్లగాడు
గుర్తుంది కదా, వేయండి మరి, మీకు తెలుసు కదా.
అమ్మ అని వచ్చింది నాకు మనగారి కొడుకు సురేష్.
మీ ఊరికి బస్సు కూడా ప్లాన్ చేస్తున్నాం, ఎందుకంటే మీరు నడవాలి, అంత దూరం నడవాలి కదా.
మాకు రాషన్ బియ్యం ఇంటికి రావాలి.
అన్నిటికీ
చేస్తాడంట, చేస్తాడు.
అంటే శాతనైతే బస్సులోకి వస్తే కొంత నయం మాకు. మీ దయ ఎట్లన్నా చేయరు, మేం చేసే చేస్తాం.
మాట్లాడినాం, ఇచ్చినాం. పెన్షన్ గురించి అయినా రేషన్ గురించి అయినా ఇచ్చినాం అప్పుడే.
బస్సు వస్తుంది, కంపల్సరీ వస్తుంది, వస్తుంది, మీరు వేయండి ఓటు గెలిపిస్తే కదా మేము
రావాలి మరి. వస్తాడు, చెయ్యండి.
గెలుస్తాం,
గెలిపించండి.
గెలిపిస్తారు.
పెన్షన్ వస్తుందా?
మీరు గుర్తు
పింఛన్ వస్తుందా?
అదే మీరు గుర్తు పెట్టుకోండి, మూడో నంబరు బ్యాట్ గుర్తు.
మనకు మహిళా సంఘం కూడా మాఫీ చేస్తుంది.
రుణమాఫీ ఉంది. ఇంకా మీకు మహిళలకు ఏమైనా కావాలన్నా నాకు ఇన్ఫార్మ్ చేయండి, నాకు చెప్పండి, నేనే వస్తా. వారం వారం నేనే వస్తా. నేనే అందరిది లిస్టు తీసుకుంటే ఎవరెవరికి ఏమేమి కావాలి అన్నది నేను నేను ఇవ్వడానికి శాయశక్తులు ప్రయత్నిస్తాను. హండ్రెడ్ పర్సెంట్ నేను ఇవ్వడానికి ట్రై చేస్తాను.
ఆ, ఇచ్చి చూడండి, మీకు తెలుస్తుంది.
మీ వాడికి ఏమున్నాయి సమస్యలు? ఏమున్నాయి?
తెలుస్తుంది మీకు. ఊరు కూడా మారాలి, ఊరు కూడా డెవలప్ కావాలి, మీకు హాస్పిటల్ రావాలి, స్కూల్స్ మంచిగా ఉండాలి, ఎడ్యుకేషన్ సిస్టమ్ సరిగ్గా ఉండాలి, మహిళలకు పనులు ఉండాలి. చాలా మందికి ఉ- చేయాలని ఉత్సాహం ఉంటుంది, వాళ్ళని ప్రోత్సహించే వాళ్ళు ఉండరు. సో అవన్నీ నేను చేయడానికి నేను ట్రై చేస్తాను.
ఇంకోటి ఎమ్మెల్యే గారు సార్కి బావ, వాళ్ళు బాబా మరుదులు.
మా అన్నయ్య
ఎరికే నాకు కుమార్ రెడ్డి
అయితే ఇంకోటి మీరు ఇల్లు కావాలని ఏది మీ బిడ్డకి ఇల్లు కావాలని అన్నారు. అది ఏది సర్పంచ్ అభ్యర్థి శివరాజ్ అన్న వచ్చి హండ్రెడ్ పర్సెంట్ హామీ ఇస్తారు. ఇంకోటి మీకు మీకు కూడా వచ్చి మళ్ళీ కలవమని చెప్పిన కలుస్తాడు, తర్వాత వచ్చి కలుస్తాడు. ఇంకోటి ఏదేమైనా రూలింగ్ ఉన్న పార్టీ చేసుకుంటే సంక్షేమ పథకాలు ఒక రేషన్ కార్డే అనుకో, లేకపోతే ఒక కరెంటు పోలే అనుకో, సీసీ రోడ్డు అనుకో, డ్రైనేజీ అనుకో, ఇంకేదన్నా ఉన్నా గవర్నమెంట్ రూలింగ్ గవర్నమెంట్ ఉంటే పనులు అవుతాయి.
మీకు ఏమైనా పనులు అయితే పనులు అయితే
ఇప్పుడు అవతల అవతల పక్షాన గెలిచింది అనుకో, ఇక ఆయన నామమాత్రంగా ఉండాల్సిందే. నీకు నువ్వు నీకు నువ్వు తెలిసినోడు, నీకు గతంలో నువ్వు చూసినావు,
అవుతుంది. రాదు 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 అంతే.
గదొకటి దృష్టిలో పెట్టుకో. పని చేయి. ఇంకోటి ఇందులో భాగంగా పని చేసేటోళ్ళని కూడా చూడు.
నేను నీకు చెప్తా ఏ విధంగా దర్శనం చెప్పిన అని మా వార్డు నెంబర్ మా దర్శనం అన్నీ ఆయన చెప్పిన ఏదైనా అంటే నాకు అంతే.
అంతే. నేను మేము తప్పకుండా చేస్తాం మీకు.
మేము ప్రతి ప్రతిది కూడా హండ్రెడ్ పర్సెంట్ వాళ్ళు సహకారం ఉంటుంది. మేము ఫోన్ చేస్తే కూడా ఏమంటే దొరవారు కూడా రెస్పాండ్ అవుతాడు, శివరాజ్ గౌడ్ రెస్పాండ్ అవుతాడు. మేము అందుబాటులో ఉంటాం.
మీరు వస్తారు, మీకు ఏ ఫికర్ చేయకు, మీకు ఏ ఫికర్ లేకుండా మీరు వస్తారు.
అలీసా ఓట్లు మాత్రం ఇట్లాంటి రానియకూరి ఎవరు ఏమి
నేను చెప్తున్నా, ఎవరు చెప్పరు ఇట్లా, ఇంత డేరుగా ఎవరు చెప్పరు, మీరు వస్తారు ఖచ్చితంగా.
ఆయన మొన్న నుంచి అంటున్నాడు అమ్మా. ఎన్ని ప్రలోభాలకు గురి చేసినా గురి కావద్దు, ఏమి ఇచ్చినా తీసుకోండి. నేనేమంటున్నా నేనేమంటున్నా నువ్వు ఆయన ఏదో ఇచ్చిపోయిండు, ఆయన ఏమో నీకు అడిగిపోయిండు అనేది కాదు.
తిరుగులేదు కాక.
ఇది రాజకీయం, పొలిటికల్, ప్రజాస్వామ్యంలో అడిగే.
మీకు ముందు కావాలా. ఇప్పుడు ఇప్పుడు ఇస్తాడు. ఓ, మీకు ఏదో సహాయం.
నాగిరెడ్డిపల్లి గ్రామ పంచాయతీలో రేపు పద్నాలుగో తారీఖు పద్నాలుగో తారీఖు జరగబోయే ఎలక్షన్లో రావి సురేష్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఎలక్షన్లకు మేము ముందుకెళ్తున్నాము. నేను ఎనిమిదో వార్డు అభ్యర్థిగా నామినేషన్ వేశాను. నా వార్డు ప్రజలు నాకు ఏకగ్రీవంగా ఎన్నుకున్నారు. మరియు ఇప్పుడు రేపు మనం జరగబోయే ఎలక్షన్లలో రావి సురేష్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ముందుకెళ్తున్నాం కాబట్టి గవర్నమెంటు రాష్ట్రంలో మనకు అనుకూలంగా ఉంది, ఎమ్మెల్యే గారు మనకు అనుకూలంగా ఉన్నారు. కాబట్టి మనము మన గ్రామంలో అభివృద్ధి కార్యక్రమాలు ముందుకు జరగాలంటే రావి సురేష్ రెడ్డి గారి బ్యాట్ గుర్తుకు ఓటేసి గెలిపించాలని కోరుకుంటున్నాము. అందులో భాగంగా నా నా వార్డులో కానీ ఊర్లో కానీ సీసీ రోడ్లు, వీధి లైట్లు మరియు డ్రైనేజీలు, మళ్ళా నా వార్డులో ఉన్న ఒక కాలనీలో
సమస్య
సమస్యలను నేను
ఫుల్ అంటే
ఫుల్ లేక బాధపడుతురు. వాళ్ళ కోసం నా వంతు ప్రయత్నంగా నేను ఇక్కడికి అంగన్వాడీ తీసుకొచ్చే ప్రయత్నం చేస్తా. మరియు గ్రామంలోని వీధి లైట్లు, డ్రైనేజీలు మరియు సీసీ రోడ్ల కోసం నేను ఎక్కడ లేవో అక్కడ గుర్తించి అక్కడ అభివృద్ధి చేసే విధంగా తోడ్పాటు అందిస్తా. దాంతోపాటు మరియు గ్రామంలోని వేరే ఏమైనా సమస్యలు ఉంటే వాటి కోసం కృషి చేస్తాను. మరి
నా పేరు కాసాని వెంకటేష్ యాదవ్. నేను గ్రామ పంచాయతీ నుండి ఏడో వార్డుగా ఏడో వార్డు అభ్యర్థిగా నేను నామినేషన్ వేసినాను. ఏడో వార్డే కాకుండా అన్ని వార్డులకు ఒక ప్యానలు రావి సురేష్ రావి సురేష్ రెడ్డి గారు కాంగ్రెస్ అభ్యర్థి, ఆయనని గెలిపించుకోవడం కోసం గెలిపించడం కోసం మా కృషి గ్రామ ప్రజలు అందరు కలిసి అందరి సహాయ సహకారం సహకారాలు ఉండాలి. అత్యధిక మెజారిటీతో గెలిపించాలి. బ్యాట్ గుర్తు ఏది రావి సురేష్ రెడ్డి అభ్యర్థిది బ్యాట్ గుర్తు. ఏడో వార్డు అభ్యర్థిగా నాది కాసాని వెంకటేష్ యాదవ్ది ఇది మన గ్యాస్ పొయ్యి గుర్తు. ఓటేసి అమూల్యమైన ఓటేసి ఇద్దరిని ఆశీర్వదించాలని మా ఏంబాయి అంటే నాగిరెడ్డిపల్లి గ్రామం ఆమ్లెటు ఏంబావి ఇక్కడ రెండున్నర మూడు వార్డులు ఉన్నాయి. మూడు వార్డులు కూడా గతంలో నేను రెండు సార్లు వార్డుకు నేను సీట్ లైటే అనుకో, ఒక కరెంటు పోలే అనుకో, ఒక డ్రైనేజీ అనుకో, ఇతరత్ర సమస్యలు ఏదైనా ఉంటే ఒక అమ్మకు ఏమైనా రేషన్ కార్డు రాలేదు అని అంటే సర్పంచ్ గారి సర్పంచ్ గారిని అడిగి ఆ రేషన్ కార్డు వచ్చే విధంగా, లేకపోతే ఓ డ్రైనేజీ సమస్య ఎక్కడన్నా ఉంటే వెంటనే స్పందించి ఆ డ్రైనేజీ ఏర్పాటు చేసే విధంగా, ఇంకేమైనా సమస్యలు ఉన్నా కానీ తీరుస్తానని నేను ఒక ఏడో వార్డు సభ్యునిగా నేను ప్రజలకు హామీ ఇస్తున్నాను.
వాడికి ఏం చేస్తారు?
హండ్రెడ్ పర్సెంట్ చేస్తాను. గతంలో చేశాను, ఇప్పుడు కూడా చేస్తాను. మీ ఏది అంతా నాగిరెడ్డిపల్లి గ్రామ ప్రజలు, ఇంకోటి రూలింగ్ ఉన్న పార్టీ, అధికారంలో ఉన్న పార్టీ ఏదైనా అభివృద్ధి చేస్తుంది. ఇంతకు ముందుకు అభివృద్ధి అంటే గతంలో శివరాజ్ గౌడ్ కాంగ్రెస్ అభ్యర్థిగా ఉండి కూడా ఏది రూలింగ్ పార్టీ బీఆర్ఎస్ ఉన్నప్పుడు మేము పైళ్ల శేఖర్ రెడ్డి మాజీ ఎమ్మెల్యే దగ్గరికి మేము గతంలో వెళ్ళినప్పుడు రూలింగ్ పార్టీ కాదు కదా, రూలింగ్ పార్టీ మీ సర్పంచ్ వేరే కదా, అభ్యర్థి వేరే కదా, మేము ఇయ్యనని చెప్పి ఆయన నిధులు కూడా ఆపేయడం జరిగింది. తర్వాత ఇప్పుడు ఇప్పటిదాకా అభివృద్ధికి అంటే గవర్నమెంట్ పరంగా అభివృద్ధికి నోచుకోలేదు. ఇప్పుడు రూలింగ్ పార్టీ కాబట్టి ఏది మన శాసనసభ్యులు అనిల్ కుమార్ రెడ్డి ఎమ్మెల్యేగా అయిన తర్వాత సీసీ రోడ్డు శాంక్షన్ అయింది, సీసీ రోడ్డు పెట్టించారు ఇక్కడికి. నాగిరెడ్డిపల్లి నుంచి నాగిరెడ్డిపల్లి శ్మశాన వాటికకు సీసీ రోడ్డు పెట్టించారు, వర్క్ కూడా అయిపోయినది. ప్లస్ ఇంకోటి ఏంటంటే ఇక్కడ ఇండ్లు లేకుండే గతంలో గవర్నమెంట్ హామీలు ఇచ్చింది, కానీ నేను అదే పార్టీ అయినా ఇంతకుముందు అదే పార్టీ అయినా గతంలో హామీలు ఇచ్చింది, ఏ ఒక్క ఇంటికి కూడా రేషన్ కార్డు ఇవ్వలేదు, ఏ ఏ గ్రామంలో కూడా ఒక నాలుగు ఇండ్లు ఇవ్వలేదు. ఇదే ఇందిరమ్మ గవర్నమెంట్లో, ఇదే మన రేవంత్ రెడ్డి గవర్నమెంట్లో మన అనిల్ అనిల్ కుమార్ రెడ్డి ఆధ్వర్యంలో ఆయన ఏది అక్కడి నుంచి ప్రతి కాన్స్టిట్యున్సీ వైజ్గా ఇండ్లు ఒక అక్కడిక్కడ వాడుకు సన్న బియ్యం వస్తుంది, ఫ్రీ కరెంట్ వస్తుంది, రుణమాఫీ జరిగింది.
వాడుకు సన్న బియ్యం వస్తుంది.
అక్కడక్కడ కొన్ని అనివార్య కారణాల వల్ల జరగలేదు, మళ్ళీ ఏదో మళ్ళీ తర్వాత ఉంటుందని అంటారు. ఇంకోటి ఈ ఇండ్లు కూడా అన్ని విలేజ్లకు తక్కువ ఇస్తే రావి సురేష్ రెడ్డి గారు, పచ్చిమట్ల శివరాజ్ గౌడ్ గారు మన విలేజ్కి కొట్లాడి అదనంగా ఇంకొక మాకు మా మాకు మా ఊరు వెనకబడి ఉన్న సార్ మాకు కావాలని చెప్పి ఇంకా ఏది ఎక్సెస్ సార్ని ఎమ్మెల్యే గారిని అడిగి ఎక్సెస్ మొత్తం ఓవరాల్గా పద్దెనిమిది ఇండ్లు తీసుకో తీసుకురావడం జరిగింది. రెండో విడతలో కూడా ఇరవై ఐదు ఇండ్లు ఇరవై ఐదు.
అనురాగానికి అమ్మ ఆదర్శం, ఆరోగ్యానికి Shri Sai homeo stores and clinic. అనుభవం, అర్హత, అంకిత భావం కల డాక్టర్లచే చికిత్స. అన్ని రకాల ఆరోగ్య సమస్యలకు నమ్మకమైన ఎంపిక Shri Sai homeo stores and clinic. Diabetes, కీళ్ల నొప్పులు, సయాటికా, వెన్నుముక సమస్యలు, థైరాయిడ్, నిద్రలేమి, మానసిక సమస్యలు, ఋతు సమస్యలు, అన్ని రకాల దీర్ఘకాలిక వ్యాధులకు ప్రత్యేక హోమియో వైద్యం. అందరికీ అందుబాటులో అంతర్జాతీయ హోమియో వైద్యం Shri Sai homeo stores and clinic. మీ ఆరోగ్య సమస్య ఏదైనా ఇప్పుడు పరిష్కారం సాధ్యం. సైడ్ ఎఫెక్ట్ లేని వైద్యంతో సంపూర్ణ ఆరోగ్యం కొరకు సంప్రదించండి Shri Sai homeo clinic and stores, Bhavani Nagar, Ambedkar Nagar road, old Alwal, Secunderabad. సంప్రదించాల్సిన phone numbers nine zero double zero seven five one seven five one మరియు nine zero double zero four two two five two five.